సంతోషం. ఎంతో టైం నుంచి మనం అందరం కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం, మన రియాజ్ గారి ప్రమాణ స్వీకారానికి వచ్చి జయప్రదం చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మళ్ళా సహచర శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, నానాజీ గారు, విజయ్ కుమార్ గారు, బొమ్మిడి నాయకర్ గారు, అదేవిధంగా బద్దిపూడి విజయ్ కుమార్ గారు, లంకా దినకర్ గారు, గంగాడి సుజాత గారు, గొట్టిపాటి లక్ష్మి గారు, తేజస్వి గారు, హరిప్రసాద్ గారు, కిరణ్ రాయల్ గారు, చల్లపల్లి శ్రీనివాసరావు గారు, గాది వెంకటేశ్వరరావు గారు, కంది రవిశంకర్ గారు, సీతారామయ్య గారు, అదేవిధంగా మన సింగరాజు రాంబాబు గారు, ఇంకా సూత్రధారి మన శ్రీరామూర్తి గారు, అందరికి కూడా వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మన రియాజ్ గారి అభిమానులకు అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు రియాజ్ గారు చేసిన కష్టానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన బహుమతి. పవన్ కళ్యాణ్ గారితో కానీ వాళ్ళ అన్న చిరంజీవి గారితో కానీ 30 సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలు లేని ముందు కూడా వాళ్ళతో సంబంధాలు ఉండి ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో మనిషి మాదిరి ఉంటాం. అదేవిధంగా తర్వాత వాళ్ళ పార్టీ పెట్టిన తర్వాత వాళ్ళ పార్టీలో కూడా వాళ్ళతో ఆ పార్టీలోనే పనిచేయటం, ఈరోజు వాళ్ళు చెప్పిన పని చెప్పినట్టు చేయటం. ఎంతోమంది ఏంటంటే కొంత చనువు ఉంటే చాలు మాకు ఎమ్మెల్యే కావాలి, లేకపోతే ఎంపీ కావాలి, లేకపోతే ఎమ్మెల్సీ కావాలి అని అడిగే పరిస్థితుల్లో ఉంటారు. కానీ వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ వాళ్ళతోటే ఉంటూ ఒక నమ్మకుడుగా, అదేవిధంగా పార్టీని ఒక పక్కగా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా 19 నుంచి మన 24 వరకు జనసేనకి ఎన్నో సేవలు అందించాడు మన రియాజ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి వ్యక్తిని గుర్తుపెట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఉడా చైర్మన్ పోస్టు మన రియాజ్ గారికి ఇవ్వటం మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున మా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం ఏ విధంగా అయితే ఉంటామో ఇందాక మన వాళ్ళు పెద్దలు కూడా మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు, పదవులు అనేది అవే రావాలి, పదవుల కోసం మనం పరిగెత్తకూడదు. మనం చేసే ప్రవర్తన, మనం చేసే నడవడి, అదేవిధంగా మనం చేసే పార్టీకి కృషి కానీ, 10 మందికి ఉపయోగపడేది కానీ, 10 మందికి ఏం చేసావా అన్నది చేసినప్పుడు పదవులు అయ్యే వస్తాయి. నాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి మనం ఎప్పుడైతే దాని మీదే ఉన్నామో మనల్ని నమ్మి చేసిన వాళ్ళకి మనం చేయలేకపోతాం. కాబట్టి ఆ విధంగానే ఈరోజు రియాజ్ గారికి చైర్మన్ వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎన్నికల అప్పుడు కూడా నాకు అంతకుముందు కూడా పరిచయం ఉన్నా కూడా మొన్న 24 ఎన్నికల్లో చాలా మేమందరం ఇద్దరమే కలిసి డోర్ టు డోర్ తిరిగి మేము ఆ రోజు క్యాన్వాసింగ్ అంతా చేసాం. అదేవిధంగా జనసేన ఎవరైతే ఉన్నారో ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చారు కొంతమంది, అది కాకుండా అసలు రియల్గా జనసేనని నమ్ముకొని పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడలో నడిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్నికలప్పుడు కూడా మా అందరితోటి తిరిగి ఇంటింటికి తిరిగి కష్టపడి వాళ్ళు కూడా దీంట్లో ఈ మెజార్టీలో వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేయడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ రోజే ఎన్నికలు అయిపోయింది చెప్పాను నేను. ఆ రోజే ముఖ్యమంత్రి గారికి చెప్పాను, ఎప్పుడైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందో, 164 సీట్లు ఈరోజు మన ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన తర్వాత ఆ రోజే బాబు గారికి చెప్పాను, జనసేన నుంచి రియాజ్కి మనకు ఉడా చైర్మన్ ఇవ్వాలి అని చెప్పి 8 నెలల ముందే చెప్పాను నేను. చెప్పినప్పుడు ఆయన ఆ పార్టీ నుంచి వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళు ఏం చెప్తారో చూసి దాని ప్రకారంగా ముందుకు వెళ్దామని చెప్పేసి ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత మధ్యలో వేరే చైర్మన్ ఒకటి ఇవ్వడం కూడా జరిగింది. చైర్మన్ ఇస్తే ఆ చైర్మన్ ఏదో కోర్టు కేసులో ఉండి అది ఇబ్బందులు అయ్యి అది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి కదిలించాను. అప్పుడు అనుకున్నాం ఇది ఎట్లానే ఉంది, తిరుపతి, ఇది కాకినాడ, ఈ మూడు అప్పుడు ఆగిపోయి ఉన్నాయి ఉడా చైర్మన్ మన రాష్ట్రంలో. దీన్ని ఏం చేద్దామని చెప్పేసి అంటే సరే మనం మాట క్లోజ్ చేద్దాం, దానికి అతనికే రియాజ్గా ఇచ్చేద్దామని చెప్పి ఆ రోజే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా ఆ రోజు ఆయన చేసిన కష్టం, ఆయన నోటి నుంచి నాకు ఇది కావాలని అడగలా, అడిగినా కూడా ఎన్డీఏ కూటమిలో నేను ఇప్పించేది కాదు. నా తెలుగుదేశం పార్టీలో ఉండుంటే తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా మనం ఏదైనా రిఫర్ చేయొచ్చు, ఏదైనా ఇప్పించడానికి నాకు అవకాశాలు ఉంటాయి. కానీ వేరే పార్టీ నుంచి వచ్చి వాళ్ళని రికమెండ్ చేసే పరిస్థితి మనం చేయటం కూడా ఇబ్బంది. అది అలాంటి అయినా కూడా నాకు మొహమాటం లేకుండా ఆ రోజు అడగటం, ఇవన్నీ కూడా జరగటం, మా ఎమ్మెల్యేలు అందరం కూడా కూర్చున్నప్పుడు కూడా మేము మాట్లాడుకోవటం, వాళ్ళు కూడా అట్లయితే ఉడాది మనం అట్లనే చేద్దామని చెప్పేసి మన ఎమ్మెల్యేలు అందరం కూడా, ఎమ్మెల్యేలు కానీ మన ఇద్దరు మంత్రులు కానీ ఉమ్మడి జిల్లా అంతా కూడా కూర్చొని ఎప్పుడో మనం మాట్లాడుకోవటం కూడా జరిగింది.
కాబట్టి దాన్ని మళ్ళా మొన్న ఇచ్చిన తర్వాత కొంతమంది సోషల్ మీడియాలో అనేక రకాలుగా పోస్టింగ్లు పెడుతున్నారు. అదే బాధ వేస్తుంది. కుల రాజకీయాలు ఇంపార్టెంట్ కాదు. కులాలు ఎన్నో కులాలు ఉన్నా కూడా మనుషులంతా ఒకటే. మనం మనుషులంతా కలిస్తేనే మనం ఇవన్నీ కూడా ఏదైనా సాధించుకోవచ్చు. ఈరోజు ఏదో సోషల్ మీడియాలో పెట్టి నా ఇళ్ళకి అన్యాయం జరిగింది, నా ఇళ్ళకి ఇస్తామని చెప్పి ఎవరు చెప్పలేరు. మేము ఇది 8 నెలల ముందు ఎప్పుడైతే ప్రభుత్వం మనది వచ్చిన తర్వాత మేము ఎమ్మెల్యేలమి అందరం కూడా, మన ఎంపీ గారు ఉన్నారో లేరో అప్పుడు ఎంపీ గారు కూడా, మన మంత్రులు అందరం కూడా కూర్చున్నప్పుడు ఏ నియోజకవర్గానికి ఏది కావాలి, మంది రాష్ట్రంలోనే యూనిటీ డిస్టిక్ మంది, ఎప్పుడు కూడా ఒక మాట ఒక కట్టుబడితో ఉన్నాం మేము ఎమ్మెల్యేలు అందరం కూడా. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా మన సీఎం గారు కూడా చెప్తారు, ప్రకాశం జిల్లా నాయకులను చూసుకోండి, వాళ్ళు చూడ ఏదైనా కావాలన్నా కూడా ఒక యూనిటీ ఉంటుంది, కూర్చొని మాట్లాడుకున్నా ఏం చేసినా కూడా ఒక పద్ధతిగా చేస్తారని చెప్పి ఎప్పుడు కూడా ఆయన చెప్తా ఉంటాడు. అట్లా మేమందరం కూడా వాళ్ళు ఇచ్చేది కాదు, మన జిల్లా నుంచి మనం ఏ నియోజకవర్గానికి ఏం చేద్దాం, మీకు ఏది కావాలి అని చెప్పేసి ఆ రోజే కూర్చొని మేము అందరం కూడా మాట్లాడి రాసుకోవడం కూడా జరిగింది. ఆ రోజు రాసుకున్నాం కాబట్టి ఈరోజు కోఆపరేటివ్ బ్యాంకు, బీడీసీ బ్యాంక్ కూడా అది కూడా నేను మన ఒంగోలుకి అడిగాం. దానికి సీతారామయ్య గారిని దాన్ని చైర్మన్గా ఆ రోజు మేము అందరం మాట్లాడుకోవడం బట్టి అది జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు అందరి సమక్షంలోనే ఇది ఉడాది కూడా మన రియాజ్కి ఇద్దాం, కష్టపడ్డాడు, పార్టీని కనిపెట్టుకున్నాడు అని చెప్పేసి ఆ రోజే చెప్పాము. మా వాళ్ళందరం కూడా మాట్లాడుకొని ఆ లిస్ట్ అంతా కూడా మేము పంపించడం జరిగింది అప్పట్లోనే. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మనం ఏదో కావాలని మనం ఎదురు చూస్తే మనకు రాదు. మనకు కావాలి, కష్టపడి అందరినీ కలుపుకొని పోవాలి, అందరినీ కూడా తోటి సంబంధాలు కరెక్ట్గా పెట్టుకుంటేనే వాళ్ళకి ఏదైనా పదవులు వస్తాయి, ఏదైనా జరుగుతుంది తప్పితే ఇవాళ ఏదో ఒక విధంగా మాట్లాడుకుంటా పోతా, లేకపోతే నాకు ఇవ్వలేదని చెప్పేసో లేకపోతే ఇంకోటో అని చెప్పేసో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రాన ఏమీ కాదు. కొంతమంది దాన్ని ఎవరిని పెడుతున్నారు, ఎవరు చేయిస్తున్నారు, లేకపోతే ఏ పార్టీ వాళ్ళు చేయిస్తున్నారో కూడా నాకు అన్నీ తెలుసు. కానీ వాళ్ళకు విజ్ఞతకు వదిలేస్తున్నాం. అవన్నీ మీడియాలో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రాన అది జరిగేది ఏముండదు. దానికి బాధ్యులు మీరు అయ్యే పరిస్థితి వస్తుంది తప్పితే అది ఏమి కాదని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎంతోమంది మనం అందరం కూడా కావాలని కోరుకుంటాం. ఉండేది ఒకటైతే 100 మంది ఉంటారు. ఉండేటప్పుడు అవకాశాలను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వస్తుంది, మనం చేసే పద్ధతులను బట్టి. కాబట్టి ఈరోజు ఏదైనా మన రియాజ్ గారికి చైర్మన్ గారు రావటం, మనకి అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు ఉడాలో 5 నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో కూడా అన్నీ కూడా డెవలప్ చేసే విధంగా రియాజ్ గారు అందరికీ సహకరించాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి ఎక్కువ నిధులు మన ఉడాకి తీసుకురావాలని, తీసుకొచ్చి అన్ని నియోజకవర్గాలు సమానంగా దాన్ని అభివృద్ధి చెందాలని, ఆయనకి ఒక మార్కుగా ఏదైతే తీసుకున్నాడో బాధ్యత దాన్ని మార్కుగా పనిచేసి ఈరోజు నేను ఒంగోలు ఒక మార్క్ అనేది నేను తీసుకొస్తా ఉన్నాం. 14-19లో అదివరకు ఎట్లా ఉందో 14-19 ఎట్లా ఉందో అనేది వాళ్ళ ఆ విధంగా కష్టపడ్డాం. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఒంగోలు అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం టైంలో జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పే పరిస్థితులు తీసుకొచ్చాం. ఇప్పుడు పాటుపడుతున్నాం, ఇప్పుడు కష్టపడుతున్నాం. ఆ విధంగా ఒక మార్క్ అనేది రియాజ్ గారు తెచ్చుకోవాలి. ఉడాలో ఇదిగో ఈ ప్రాజెక్ట్ నా వల్ల నా టైంలో నేను తీసుకొచ్చాను, నేను చేశాను అనేది గర్వంగా చెప్పుకునే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఈరోజు ఎంతోమంది వచ్చి ఆయన్ని ఈరోజు ఆశీర్వదించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభినందిస్తూ, పక్క జిల్లాల నుంచి కానీ అక్కడ బయట నుంచి కానీ దూరం నుంచి కానీ కాకినాడ ఎమ్మెల్యే గారు వచ్చారు. వీళ్ళందరూ కూడా ఒక అభిమానం మీద వచ్చిన బయట జిల్లా నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా అందరం కూడా కలిసి పనిచేద్దాం. అదేవిధంగా జిల్లాని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా కష్టపడతామని చెప్పేసి మరోసారి తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.